Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏపీలోనే ఎన్నికలకు సంబంధించి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు అనుకుంటే భారతదేశం మొత్తంలో రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు అనేది గత పదిహేను రోజుల నుంచి చూస్తున్నటువంటి అంశం. బీహార్లో సర్ అని తీసుకొచ్చినటువంటిది, అంటే ఎలక్షన్లో ఓట్ల తొలగింపు కార్యక్రమం ఏదైతే చేపట్టిందంటే చనిపోయినటువంటి వాళ్ళు, దొంగ ఓట్లు, రిపీటెడ్ ఓట్లు, పక్క రాష్ట్రాల నుంచి వలసలు వచ్చి అక్కడ ఓటు హక్కు, ఇక్కడ డబుల్ డ్యూయల్ ఓట్ల హక్కు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరిది కూడా అరవై ఐదు లక్షల ఓట్లు మేము తొలగించామని ఎన్నికల కమిషన్ చెప్తే సుప్రీంకోర్టు దానికి సంబంధించిన అఫిడవిట్ దాఖలు చేయండి, మొత్తం లిస్ట్ అంతా ఇవ్వండి అని చెప్పింది. అంతా అయిపోయింది అక్కడికి. అయినప్పటికీ కూడా రాహుల్ గాంధీ ఇంకా టార్గెట్ చేస్తూ, ఎన్నికల కమిషన్ని టార్గెట్ చేసుకుంటూ ఎలాగైనా సరే అధికారాన్ని దక్కించుకోవాలనేటువంటి ఒక కార్యాచరణని ప్రకటిస్తున్నారు అంటూ మిగతా ప్రత్యర్థి వర్గాలన్నీ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో, ముఖ్యంగా ఎన్నికల కమిషనర్ని ఎన్నికల కమిషన్ని టార్గెట్ చేస్తున్న నేపథ్యంలో చాలా కీలకమైనటువంటి పరిణామాలు ప్రస్తుతం చోటు చేసుకున్నాయి. ఒక పక్కన ఇండీ కూటమి ఎన్నికల కమిషనర్ని తొలగించాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. సేమ్ యాజ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిని ఏ విధంగా తొలగిస్తారో అదేవిధంగా అభిశంసన కార్యక్రమం ఇక్కడ ప్రవేశపెట్టాలి అని చెప్పి వాళ్ళు కూడా డిసైడ్ అయ్యారు. సో ఎన్నికల కమిషనర్ మీద ఈ తీర్మానం పార్లమెంట్లో సిఈసిని తొలగించాలి అంటూ ప్రవేశపెట్టేందుకు కూటమి నేతలు సిద్ధమవుతున్నట్టుగా సమాచారం అందుతోంది. సిఈసి పదవి నుంచి తొలగించాలంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించే పద్ధతే పాటించాల్సి ఉంటుందంటూ అధికార వర్గాలు కూడా దీనికి తెలియజేశాయి. అలాగే మూడింట రెండొంతుల సభ్యుల మెజార్టీతో పార్లమెంట్ తీర్మానం పాస్ చేయాలి. మిస్బిహేవియర్ లేదా సదరు బాధ్యతల నిర్వహణకు అర్హత లేదు అని నిరూపణ అయితే సిఈసి పదవి నుంచి తొలగించవచ్చు. అయితే ఇక్కడ పార్లమెంట్లో సమావేశం పెట్టి సభ జరిగి బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించి అప్పుడు ఓటింగ్కి తీసుకెళ్తే ఎవరికి ఎంత మెజారిటీ వస్తుంది ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో అనేదే ప్రధానమైనటువంటి విషయం. మరి ఇప్పుడు తెలుస్తుంది అసలు రంగు, ఎవరు ఎటువైపు ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటిది. అది ఒక పాయింట్. దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ కూడా, రాష్ట్రాల ఎన్నికల కమిషన్లు కూడా ఎవరి మీద అయితే రాహుల్ గాంధీ ప్రధానంగా ఆరోపణలు చేశారో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్స్ కొన్ని వీటి మీద కూడా ఆరోపణలు చేశారో వాటికి సంబంధించి అఫిడవిట్ ఇవ్వండి కంప్లీట్గా మీ దగ్గర ఉన్న ఆధారాలతోటి, లేదంటే క్షమాపణ అయినా ఖచ్చితంగా చెప్పి తీరండి అంటూ వారం రోజులు డెడ్ లైన్ అయితే ఎన్నికల కమిషన్ కూడా రాహుల్ గాంధీకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ బీజేపీ మీద పోరాటం చేస్తున్నారా అంటే బీజేపీ మీద చేయట్లేదు, కేవలం ఎన్నికల కమిషన్ని టార్గెట్ చేస్తున్నారు రాహుల్ గాంధీ. ఎంత టార్గెట్ చేస్తున్నా ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి వాస్తవాలు, బయటకు వస్తున్నటువంటి వాస్తవాలు వీటి నేపథ్యంలో అలాగే కొన్ని కాంట్రాడిక్టరీ కామెంట్స్ కూడా వస్తున్నాయి. బట్ దాన్ని పూర్తి స్థాయిలో అనలైజ్ చేసుకుంటే తప్ప సామాన్యులకు అర్థం కానటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో ఆ సీసీటీవీ ఫుటేజ్లకు సంబంధించి అడిగినప్పుడు వాటి మీద ఎన్నికల కమిషనర్ మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని తప్పుగా అన్వయం చేసుకుంటూ తప్పుగా అన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళ దానికి ఇలాగే అంటారా అంటూ మేధావులు లాంటి వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే ప్రకాష్ రాజ్ కూడా ఏదో మాటలు మాట్లాడారట దాని మీద, అదేమన్నా వార్డ్రోబ్కి సంబంధించిందా, డ్రెస్సింగ్ రూమ్కి సంబంధించినటువంటి వీడియోలా ఏమన్నది సీసీటీవీ ఫుటేజ్ ఎలక్షన్ జరిగినటువంటి బూత్ లెవెల్దే కదా అడిగింది అని చెప్పి ఆయన ఏదో మాట్లాడాడు. అయితే ఇక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి తీసుకున్నప్పుడు దీని మీద వైసీపీ వాళ్ళు అంటున్నారు, మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని పగలగొట్టినటువంటి వీడియో మీడియాకి ఎలా వచ్చింది, ఎన్నికల కమిషన్ అంత సెన్సిటివ్గా మేము వీడియో ఫుటేజ్ బయట పెట్టలేము అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఘంటాపదంగా చెప్తున్నారు కదా, మరి ఆ ఫుటేజ్ ఎందుకు బయటకు వచ్చింది మీడియాలోకి, ఎందుకని ఆయన మీద కేసులు పెట్టారు అని చెప్పి అంటున్నారు. దీంట్లో రెండు చిన్న లాజిక్లు ఉన్నాయి. ఒకటి, ఎన్నికల కమిషన్ చెప్పింది ఏంటి, అందులో ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తిగత గోప్యత అనేది కూడా ఉంటుంది, ఎవరు వచ్చారు, ఓటు వేశారు, ఎంతమంది, ఏ నియోజకవర్గం, ఇవన్నీ కూడా బయటికి రావాల్సి ఉంటుంది, మేము అందువల్ల మేము పెట్టాము, గోప్యత ప్రమాణాల దృష్ట్యా మేము ఇవ్వలేము అని చెప్పింది. బట్ ఇక్కడ ఈవీఎంని, ప్రజలందరూ ఓట్లు వేసినటువంటి ఈవీఎంని పగలగొట్టినటువంటి వీడియో, అంటే అది దాడికి సంబంధించింది, దాడి చేసినటువంటి వీడియోని అది నేరం జరిగింది అని నిరూపించడానికి, కేసు పెట్టడానికి సాక్ష్యాధారంగా ఇవ్వడం జరిగింది. రెండింటికి డిఫరెన్స్ ఉంది కదా. మొత్తం సీసీటీవీ ఫుటేజ్ ఎన్ని గంటలు ఉంటుంది, ఎన్ని బూతుల్లో ఎంత తీశారు, ఇవన్నీ కూడా బయట పెట్టేసి వదిలేస్తే అవి రేపు పొద్దున పడకూడని వాళ్ళ చేతుల్లో పడితే ఏమో, ఇక్కడ కూడా కొన్ని లాజిక్లు వస్తాయి మళ్ళీ, ఆ సీసీటీవీ ఫుటేజ్ తోటి ఎవరు మాత్రం ఏం చేస్తారు అని. ఒక్క పాస్పోర్ట్ ఇమేజ్ చాలు, డీప్ ఏ డీప్ ఫేక్ తోటి ఏఐ తోటి ఏ విధంగా చేస్తున్నారు అనేటువంటిది రేపొద్దున దాన్ని మార్పు చేయొచ్చేమో ఏమో, ఈ అనుమానాలు కలుగుతున్నాయి. ఇంకా దీని మీద విచారణ పూర్తి స్థాయిలో జరగాలి, చర్చలు కూడా జరగాలి సమాజంలో, పౌర సమాజంలో చర్చలు జరగాలి, లేదంటే దీనికి సహేతుకత అనేది ఉండదు కాబట్టి. సో మొత్తానికి ఇద్దరికిద్దరు ఆరోపణలు, టార్గెట్లు విధించుకోవడం అయింది. వారం రోజుల్లో రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి, లేదంటే ఆధారాలన్నీ కూడా బయట పెట్టాలి దానికి సంబంధించి అంటూ ఆయన్ని, ఇక ఎన్నికల కమిషనర్ని పూర్తి స్థాయిలో ఇక మార్చాలి, ఆయన్ని తప్పించాలి సిఈసీని అంటూ కూటమి, ఇండి కూటమి నేతలు వాళ్ళు ఇద్దరు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏది నెగ్గుతుంది, ఏది తలొగ్గుతుంది, ముందు ముందు ఉండేటువంటి పరిస్థితి ఏంటి? అధికారం కోసం మాత్రమే, అధికారం కోల్పోయి కేవలం అధికారం అన్నప్పుడు మాత్రమే అయితే ఈవీఎంలు మొరాయిస్తాయి, లేదంటే ఈవీఎంలు పనిచేయవు, లేదా ఈవీఎంలు ట్యాంపర్ చేసేశారు, లేదు బ్యాలెట్ అంటే రిగ్గింగ్ చేసేశారు, వాళ్ళకి వాళ్ళే ఓట్లు గుద్దేసుకున్నారు. నేను గతంలో చేసినటువంటి ఒక వ్యాఖ్య చాలామందికి నచ్చలేదండి, అనేక సందర్భాల్లో చేశాను. ఈ ఎన్నికల కమిషను ప్లస్ ఈ రిగ్గింగ్, లేదు బ్యాలెట్ ఓటింగ్, లేదంటే ఈవీఎం ఓటింగ్ అన్న దగ్గర స్థాన బలం, ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దేశంలో, భారతదేశంలో అనేక చోట్ల రిగ్గింగ్ జరుగుతోంది. బూత్ లెవెల్లో ఒక బూత్లో జరిగింది పది బూతుల్లో జరగకపోవచ్చు, కానీ ఆ పర్టికులర్ బూత్లో రిగ్గింగ్ అనేది అది అధికారమా విపక్షమా ఏదనేది అనవసరం. అక్కడ ఏ పార్టీకి స్థాన బలం అనేది ఉంటుంది, లేదు అక్కడ ఏ నాయకుడికి స్థాన బలం అనేది ఉంటుందో అక్కడ డబ్బులు ఇచ్చో లేదంటే భయపెట్టో ఏదో ఒకటి. భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతుంటే గతంలోనే నేను చెప్పినట్టుగా డెబ్భై శాతం మంది మాత్రమే మనస్ఫూర్తిగా ఓటు వేస్తున్నారు. ముప్పై శాతం మందిలో ఒక పది శాతాన్ని పక్కన పెడితే ఇరవై శాతం రిగ్గింగ్ అనేది దేశవ్యాప్తంగా జరుగుతోంది అనేది కఠోర వాస్తవం. ఇది ఎన్నికల కమిషన్ వారు తప్పనుకున్నా సరే, ఎందుకంటే వారికి ఇప్పుడంటే సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ పెట్టుకున్నాం, ఎప్పటి నుంచి ఇవన్నీ చూస్తున్నాం అందరికీ తెలిసిందే. నిన్న కూడా ఒక వీడియో చూసాం కదా బెంగాల్లో ఏ విధంగా ఓట్లు గుద్దుతున్నారు అనేది. అలాగే ఏకగ్రీవాలు అన్నటువంటి పేరుతో కూడా దాన్ని కూడా ఒక రకమైనటువంటి రిగ్గింగ్ అనాలి, పవర్ రిగ్గింగ్ అనాలి దాన్ని. అధికారం చేతిలో ఉంది కాబట్టి ఏకగ్రీవం మేము పెట్టిన వాడే మనిషి అక్కడ అనేటువంటి స్థాయిలో కూడా రిగ్గింగ్ అనేది జరుగుతోంది. అఫ్కోర్స్ దీని మీద కూడా కూలంకషంగా చర్చ అయితే జరగాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.